రేయ్! నిన్ను చూసి, నీ బలాన్ని చూసి, నీ బలగాన్ని చూసి నీ అమ్మ మొగుడు తగ్గేవాడు ఎవడైనా సరే నీ అవ్వ తగ్గేదే లేదు. తలకాయలు తెగ నరకటమే నా కొడక.
చాలా thanks అండి, సమయానికి వచ్చి రక్షించారు.
చూడండి, అమ్మాయిలంటే ఆట బొమ్మలా కాదు, అణుబాంబుల్లా ఉండాలి. భయానికే వణుకు పుట్టించేలా పెరగాలి కానీ భయాన్ని చూసి వణకకూడదు.
ఎలా అండి, ఆడపిల్ల అని పుట్టగానే పురిట్లో చంపేస్తున్నారు, లేదు అంటే పుట్టిన తర్వాత నుంచి భయంగానే బ్రతుకుతున్నారు. అలాంటప్పుడు ఈ ధైర్యం ఎలా వస్తుంది?
చూడు, తెల్లదొరల్ని ఎదిరించిన పోరాడిన ఝాన్సీ లక్ష్మీబాయి ఒకనాడిదే, ఒకప్పుడు దేశాన్ని పాలించిన ఇందిరాగాంధీ ఒకనాడిదే. ఈ పల్నాటి గడ్డ మీద పల్నాటి నాగమ్మల నువ్వు కూడా వాళ్ళని ఎదిరించి బ్రతకాలి.
అవునండి, ఆడది అబల కాదు శబల అని తెలిసిన రోజు ఒక చిన్న తీగను కూడా కత్తిలా తయారు చేసి ఈ మగాళ్ళ మీదకి విసరగలదు, కాలి శక్తిగా మారగలదు. వస్తుంది ఆ రోజు తప్పకుండా వస్తుందండి.
వస్తుంది కాదు, రావాలి. ఇలాంటి రాక్షసులు అంతమవ్వాలంటే మీలాంటి వాళ్ళు తిరగబడాలి. మీరు గనక తిరగబడితే మిమ్మల్ని ఆపే శక్తి ఈ భూమి మీద ఏ మగాడికి ఉండదు.